Audio Jungle. Audio Jungle. Audio Jungle.
జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర దేవాలయంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రసాద్ స్కీం భవనాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని గద్వాల జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు. గురువారం భారత ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ శ్రీనగర్ నుంచి వర్చువల్గా స్వదేశీ దర్శన్లో భాగంగా ప్రసాద్ స్కీం భవనాన్ని ప్రారంభించి జాతికి అంకితం చేశారు. గద్వాల ఐడిఓసి సమావేశం హాల్ నందు కేంద్ర పర్యాటక శాఖ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్, అదనపు కలెక్టర్లు అపూర్వ్ చౌహాన్, ముసిని వెంకటేశ్వర్లు, జిల్లా అధికారులు పాల్గొని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభ దృశ్యాన్ని ఎల్ఈడి స్క్రీన్ ద్వారా వీక్షించారు. దేశంలో 6400 కోట్లతో 53 ప్రాజెక్టులను ప్రధానమంత్రి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఏఓ వీరభద్రప్ప, జోగులాంబ ఆలయ ఈఓ పురేందర్, కేంద్ర టూరిజం అధికారి ప్రవీణ్ కుమార్, చీఫ్ ఇంజనీర్ వెంకటరమణ, జిల్లా అధికారులు, వారి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జాతికి అంకితం చేస్తున్నారు. వాటిలో 4 ప్రాజెక్ట్స్ మన తెలంగాణ స్టేట్కి సంబంధించినవి. సో అది మనకి చాలా సంతోషకరమైన విషయం. ఆ 4 ప్రాజెక్ట్స్లో ఈ జోగులాంబ గద్వాల డిస్ట్రిక్ట్ సంబంధించి.
ये एजाज में श्री नरेंद्र मोदी जी। कुछ ही पलों के अंदर माननीय प्रधानमंत्री हमारे।
సో అందరికీ నమస్కారం. అందరూ సెటిల్ అయిపోండి. ఒక 5 minutes. Additional collector revenue, tourism department నుంచి వచ్చిన tourist officer and chief engineer TSTDC వచ్చిన అందరు ఆఫీసర్స్కి నమస్కారం. సో ఈరోజు ప్రోగ్రామ్ ఏదంటే మనకి ప్రైమ్ మినిస్టర్ నుంచి అక్కడ ఆల్రెడీ రాసినట్టు 6400 crore projects entire ఇండియాలో మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది, టూరిజం అండ్ స్పిరిచువాలిటీ రిలేటెడ్. దాంట్లో మన తెలంగాణలో టోటల్ 4 సైట్స్లో చేస్తున్నారు. మన గద్వాల్ టెంపుల్, మన జోగులాంబ టెంపుల్ అలంపూర్లో, భోగిల్ ఫోర్ట్, అనంతగిరి హిల్స్లో వికారాబాద్ అండ్ ఎల్లమ్మ టెంపుల్ బల్కంపేట. ఈ 4 ప్లేసెస్లో మన రాష్ట్రంలో సైమల్టేనియస్గా ఇది ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. మనకి ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది కాబట్టి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఓన్లీ ఆఫీషియల్సే చేస్తున్నాము.
ఎవరు పొలిటికల్ వాళ్ళకి పిలవకుండా. సో బేసికలీ స్కీమ్లో మనకి 39 క్రోర్స్ టోటల్ శాంక్షన్ అయింది. ఈ ప్రసాద్ స్కీమ్ కింద 39 క్రోర్స్ శాంక్షన్ అయితే దాదాపు మ్యాక్సిమం ఒక 90% వరకు కంప్లీట్ అయింది. ఇంకా కొన్ని వర్క్స్ స్టార్ట్ అవుతుంది. సో మన ఈ ఆఫీషియల్స్ని ఎందుకు పిలిచామంటే వర్డ్ ఆఫ్ మౌత్ స్ప్రెడ్ కావాలి. మనకి జోగులాంబ టెంపుల్ మీకు తెలిసినట్టు 5వ శక్తిపీఠ. సో ఈ ప్రసాద్ స్కీమ్ ఉద్దేశం ఏదంటే ఈ శక్తిపీఠాన్ని ఇంకా చాలామంది వచ్చి ఇక్కడ భక్తులు చూసుకొని టూరిజం డెవలప్మెంట్గా హబ్గా మార్చాలి అనేది మన central government and state government ఉద్దేశం. కాబట్టి ఈ ప్రసాద్ స్కీమ్ జరుగుతుంది. సో టోటల్ మీరు నెక్స్ట్ టైం ఏదైనా అలంపూర్కి వెళ్ళినప్పుడు ఇది ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ మీరు యూజ్ చేసుకోవచ్చు. సో టోటల్ మనకి 3 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్లో ఈ టోటల్ ప్రాజెక్ట్ చేశారు. దాంట్లో పిలిగ్రిమ్ ఫెసిలిటేషన్ ఉంది, కల్చరల్ ఆర్ట్ ఉంది, parking facilities, food facilities. So basically ఒక భక్తులు పోతే వాళ్ళు ఉండడానికి రూమ్స్ నుంచి అక్కడ ఉన్న ఫుడ్ అరేంజ్మెంట్స్ అన్ని రకాల సౌకర్యాలు మనకి సైడ్లో ఉంటుంది. అది కాకుండా ఏదైనా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఇప్పుడు ఏదైనా జాతర వస్తుంది, ఇట్లాంటి కల్చరల్ ప్రోగ్రామ్ చేసినా కూడా మనకి ఓపెన్ ఎయిర్ థియేటర్ కూడా చేశారు. సో అన్ని ఫెసిలిటీస్ దాదాపు కంప్లీషన్ స్టేజ్ వచ్చింది. ఇప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ గారు ఓపెన్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఎంటైర్ ఇండియాలో చాలా లొకేషన్స్లో జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా 4వ లొకేషన్లో జరుగుతుంది. సో టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది కంప్లీట్ బాధ్యత వాళ్ళు తీసుకొని on time maximum work complete చేశారు. సో ఈ ఉద్దేశం ఏంటంటే మన ప్రైమ్ మినిస్టర్ గారు ఇనాగ్రేషన్ చేస్తున్నారు కాబట్టి సో వాళ్ళు కూడా ఇప్పుడు అడ్రస్ చేస్తారు. సో మీరు కూడా ఇట్లాంటి టూరిజం మీరు కూడా మన జిల్లా రిప్రజెంటేటివ్స్ ఉన్నారు కాబట్టి వర్డ్ ఆఫ్ మౌత్ స్ప్రెడ్ చేయండి. మీరు కూడా అక్కడ వెళ్తే ఇలాంటి పిలిగ్రిమ్ ఫెసిలిటేషన్ సెంటర్ ప్లస్ ఈ కల్చరల్ హబ్ ఇవన్నీ యూజ్ చేసుకొని భక్తులకి అన్ని రకాల సౌకర్యం చేస్తున్నాము. సో అది ఈ ఫంక్షన్ ఉద్దేశం. అఫీషియల్గా మాత్రమే చేసాము, అందుకే పొలిటికల్ ఫంక్షన్ చేసుకోలేదు. మీరు ఆల్రెడీ బ్రీఫ్ చేశాను అనుకుంటాను, మాట్లాడారా మీరు? ఓకే. సో ఇప్పుడు కొన్ని టైంలో మన ప్రైమ్ మినిస్టర్ది ఇది స్టార్ట్ అవుతుంది. కంప్లీట్ చేసుకొని మన సిఇఓ గారిది ఉమెన్స్ డే కూడా ఉంటుంది, అది ఫంక్షన్ కూడా చేసుకుంటాము. So you can continue. Thank you.
Shri Manoj Sinha साहब, राज्यसभा के सदस्य, जोरदार तालियां स्टेडियम के हर तरफ से, स्टेडियम के हर हिस्से से, हर पार्ट से, हर भाग से जोरदार तालियां इस लम्हे के लिए।